Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ పార్ట్నర్ కానివ్వండి, ఫ్రెండ్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, ఎవరి గురించి అయినా అనుకోవచ్చు. కంపల్సరీ పార్ట్నరే, లైఫ్ పార్ట్నరే ఇట్లా అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక జనరల్ స్పెసిఫికేషన్ రీడింగ్ కూడా కాదు. అంటే మేల్స్ మాత్రమే చూడాలి, ఫీమేల్స్ గురించే ఉంది ఈ రీడింగ్ అని కదా, అందరు చూడొచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనే దాని గురించి, మేబీ వాళ్ళు ముందు చాలా కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అండ్ ప్రేమ చూపించిన వాళ్ళు ఇప్పుడు అసలు పట్టించుకోకుండా, అసలు మీరు నాకు అవసరం లేదు, ఎందుకు వదిలేసి వెళ్ళిపోండి, లేకపోతే బ్లాక్ చేసుకోవడం చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనేది మనం తీసుకుందాము. రీడింగ్ అయితే అదే ఈరోజు. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో చూద్దాము. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ షఫ్లింగ్ చేసే టైంలో మీ నేము ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్కి సంబంధించిన నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. అసలు మీ పార్ట్నర్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు చూద్దాం, ఎందుకు బిహేవ్ చేస్తున్నారు. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. చూద్దాం మీ పార్ట్నర్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు. Queen of Pentacles, Lovers, Knight of Cups, Ace of Swords, Temperance, King of Swords, Page of Cups, King of Pentacles, Eight of Swords, Two of Pentacles, Nine of Swords, the Hermit, Page of Swords, the Sun, Magician. Me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ కొంచెం మ్యానిపులేట్ చేసే పర్సన్ కూడా అన్నమాట. మ్యానిపులేషన్ చేసేస్తూ ఉంటారు అండ్ తన గ్రిప్లోనే ఎప్పుడు మిమ్మల్ని పెట్టుకుంటూ ఉంటారు. చాలా మంచి ఫ్రెండ్ కూడా. మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది మోర్ దెన్ 2-3 ఇయర్స్ నుంచి 15 to 10 to 15 years వరకు కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు. సో మ్యాక్సిమం రీసెంట్ రిలేషన్షిప్ అయితే కాదు, మీ ఇద్దరు ఒకళ్ళ గురించి ఒకళ్ళు మ్యాక్సిమం 2 ఇయర్స్ పై నుంచే ఉందన్నమాట రిలేషన్షిప్ అని కానివ్వండి, కొంచెం ముందు నుంచే తెలిసిన పర్సన్స్. అండ్ మీ పార్ట్నరు కొంచెం మ్యానిపులేట్ చేస్తారు, తానే కరెక్టు, తాను చేసినట్టు, తను ఏం చెప్పినా కరెక్టు, అండ్ మీరు కూడా వాళ్ళ మాట వినాలన్నట్టుగా మ్యానిపులేట్ చేస్తూ ఉంటారనమాట మీ పర్సను. దానివల్ల ఏంటంటే మీరేంటంటే కొంచెం సెన్సిటివ్ పర్సన్. మీరు ఎవరైతే ఉన్నారో మీరు సెన్సిటివ్ పర్సన్ అండ్ ఎమోషనల్గా కూడా బాగా కనెక్ట్ అయ్యే పర్సన్. దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ మీ వీక్నెస్ తెలుసు అనమాట. మీరు ఎలా ఉంటే వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవచ్చు, ఎలా ఉంటే వాళ్ళని వాళ్ళకి నచ్చినట్టుగా మార్చుకోవచ్చు అనేది తెలుసు. సో అందుకనే వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక మాయలోనే ఉంచుతూ ఉంటారన్నమాట. తన తప్పేం లేదు, తనంత బుద్ధిమంతుడు ఎవ్వరు లేరు, అంటే బుద్ధిమంతురాలు బుద్ధిమంతుడు ఎవ్వరు లేరు, తను ఏం చెప్పినా కరెక్టే, తను చెప్పింది 100% నిజం అన్న విధంగా మిమ్మల్ని మ్యానిపులేట్ చేసే పర్సన్. సో అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా ప్రేమ అయితే ఉంది, అలాగే ప్రేమతో పాటు ఫిజికల్గా కూడా మీ ఇద్దరి మధ్య అఫెక్షన్ అనేది ఉందన్నమాట. ఫిజికల్గా కూడా మీ ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు అండ్ ఫిజికల్గా రిలేషన్లో కూడా ఉన్నారు. అండ్ వీళ్ళు ఏంటంటే మరి అంత ఉన్నారు, మరి ఇప్పుడేంటి మరి కోపం చూపిస్తున్నారు, ఒకప్పుడు చాలా ప్రేమ చూపించారు, ఇప్పుడేమో మాట్లాడుతుంటే చిరాకు పడుతున్నారు, మా మాటలే నచ్చట్లేదు, ఎందుకు గొడవ పడుతున్నారు, చిరాకు పడిపోతున్నారు. ముందు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న ఎఫెక్షన్ కానీ, కేరింగ్ కానీ, ప్రేమ కానీ ఇవన్నీ ఎందుకు కనిపించట్లేదు ఇప్పుడు? ఏం మాట్లాడినా దాంట్లోంచి నెగిటివ్నెస్ ఎందుకు తీసుకుంటున్నారు? మాట్లాడినా దాంట్లోంచి నెగిటివ్నెస్ తీసుకుంటున్నారు, ఏమన్నా చెప్పినా దాంట్లోంచి నెగిటివ్నెస్ తీసుకున్నారు.
వాళ్ళ బిహేవియర్ కూడా ఎట్లా ఉందంటే వీళ్ళంటే నాకు ఇష్టం లేదు అన్న విధంగానే ఉంది అని మీరు బాధపడుతున్నారు. వాళ్ళ మాటలకి చాలా చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు మీరు, చాలా హర్ట్ అవుతున్నారు. ఎందుకంటే మీరు చాలా ఎమోషనల్ పర్సన్, చిన్నపిల్లల మెంటాలిటీ అనమాట మీది. ఏంటంటే ఎక్కువ ప్రేమ చూపించినా తట్టుకోలేరు, ఎక్కువ కోపం చూపించినా తట్టుకోలేరు. అలాంటి పర్సన్స్ మీరు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే చక్కగా మిమ్మల్ని ఎలా మౌల్డ్ చేసుకోవాలో, అంటే ఎటు వీలుగా వాళ్ళని మా సైడ్ నుంచి మార్చుకోవాలో, కోపంలో ఉంటే మీతో ఎలా బిహేవ్ చేయాలో, ప్రేమగా ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలో, అండ్ మీరు బాధపడుతున్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలో, ఇవన్నీ తెలుసుకున్న పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో దాన్ని తగ్గట్టుగానే వాళ్ళ మాటలు కానీ, వే ఆఫ్ టాకింగ్ కానీ, వే ఆఫ్ థింకింగ్ కానీ, వే ఆఫ్ బిహేవియర్ కానీ ఉంటుందన్నమాట. మీరేంటంటే కొంచెం ప్రేమ చూపించేస్తే అబ్బో నా మీద ఇన్నంత ప్రేమ ఎక్కడా లేదు, వీళ్ళంత మంచి వాళ్ళు ఎవరు లేరు, వీళ్ళంత బంగారు కొండలు ఎవరు లేరు అన్న ఫీలింగ్లో మీరు ఉంటారు. అలానే వీళ్ళు కొంచెం ఏదన్నా చిరాకు పడినా, కొంచెం కోపం చూపించినా, నా మీద అసలు ప్రేమే లేదు, వీళ్ళకి అసలు ఎఫెక్షనే లేదు, ఎందుకు నన్ను ఎందుకు ఇంతగా బాధ పెట్టడము అని చెప్పి ఏడుస్తూ కూర్చుంటారు. ఇలాంటి పర్సన్ అనమాట. చిన్నపిల్లలు ఎట్లా బిహేవ్ చేస్తారు? వాళ్ళకి నచ్చితే, నచ్చింది ఏదన్నా ఉంటే గనక కొనిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. అలానే నచ్చనిది ఏమైనా చేస్తే కనుక అంతే బాధపడతారు. అలాంటి పర్సనే అనమాట మీరు. మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ వద్దనుకుని వెళ్ళిపోయారు, నేను ఎంత ప్రేమ చూపించాను, ఎంత ఎఫెక్షన్ చూపించాను, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా, పోనీ ఇష్టం లేదా లేదని చెప్పొచ్చు. మరి ఇప్పుడు ఇష్టం లేకపోవడానికి ఈ రిలేషన్ అనేది 1 or 2 years relation కాదు కదా, మోర్ దాన్ 3-4 ఇయర్స్ నుంచి ఉంది. ఇన్ని రోజుల నుంచి ఉన్న ప్రేమ కానీ ఎఫెక్షన్ కానీ ఇప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇప్పుడు అసలు ఎందుకు అంత చేంజ్ ఎందుకు వచ్చింది? సడన్ చేంజ్ ఎందుకు వచ్చింది? ఏమన్నా అయ్యిందా? లేకపోతే వేరెవరైనా లైఫ్లోకి వచ్చారా? నోకడా సిచ్యువేషన్లో ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, బ్లాక్ చేసుకుని ఉన్నా, మరి అప్పుడు అంత ప్రేమ చూపించి ఇప్పుడు ఎందుకు అంత సడన్ గా మారిపోయారు? అంత సడన్ గా కోపం కానీ నోకడా సిచ్యువేషన్లోకి వెళ్ళేంత ఎందుకున్నారు అని మీకు మీరే సఫర్ అవుతున్నారు అనమాట. కానీ మీరేంటంటే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయారేమో, నేను అసలు వద్దనుకుంటున్నారేమో అని మీకు మీరే ఆలోచించుకుని, మీకు మీరే సఫర్ అవుతూ, మీకు మీరే నిద్రలేని రాత్రులు గడుపుకుంటూ ఆలోచించుకుంటూ మెంటల్ స్ట్రెస్, ఫిజికల్ స్ట్రెస్ ఇవన్నీ ఫేస్ చేస్తున్నారనమాట.
సో మీరు ఎప్పుడూ కూడా ఇప్పుడు ప్రజెంట్ మీరు అనుకుంటున్నారు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా లైఫ్లోనే ఎందుకు ఇలా జరుగుతుంది, ఒకప్పుడు అసలు నేను వీళ్ళని నా లైఫ్లోనే రమ్మనలేదు, కొన్ని వచ్చారు సరే, కొన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు, కొన్ని 1 hour 2 months అయితే మన గురించి పెద్ద తెలియదు కాబట్టి, ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి మనతో ఎలా బిహేవ్ చేసినా కొన్ని తెలియట్లేదులే అని అనుకోవచ్చు. కానీ నెంబర్ ఆఫ్ ఇయర్స్ నుంచి మీకు మోర్ దాన్ 2-3 ఇయర్స్ నుంచి ఉన్న పర్సన్స్కి మన వే ఆఫ్ టాకింగ్ కానీ, వే ఆఫ్ థింకింగ్ కానీ, వే ఆఫ్ బిహేవియర్ కానీ ఎప్పుడు ఎలా ఉంటారనే తెలిసి కూడా, నేను బాధపడతానని తెలిసి కూడా దూరంగా ఉంటున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏమైంది అసలు వీళ్ళకి? ఏమైంది అసలు వీళ్ళకి? పోనీ ఏదన్నా ఉంటే చెప్పొచ్చు కదా, ఎందుకు అంత సడన్ చేంజ్ ఎక్కడి నుండి వస్తుంది? ఒకప్పుడు ఉన్నంత ప్రేమ కానీ ఎఫెక్షన్ కానీ ఇప్పుడు ఇన్ని ఇయర్స్ తర్వాత అంత సడన్ చేంజ్ ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తున్నారు మీరు. మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ప్రతిదీ మీరు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, ఏమైంది అసలు వీళ్ళకి, ఏమన్నా ఎవరైనా మ్యానిపులేట్ చేశారా, ఎవరైనా ఏమన్నా నెగిటివ్గా చెప్పారా, లేకపోతే వీళ్ళ మీద ఏమన్నా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయా అని చెప్పి మీరు కూడా స్పై చేస్తున్నారు మీ పార్ట్నర్ గురించి. ఎందుకు ఇలా ఉన్నారు అనేది రీజన్ అనలైజ్ చేయడంలో కొంచెం బిజీగా ఉన్నారు మీరు కూడా. మేబీ వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ, వే ఆఫ్ బిహేవింగ్ అని చూస్తున్నారు, మీ స్పై చేస్తున్నారు అనమాట మీ పార్ట్నర్ని. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారని తెలుసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నారు. మీ పార్ట్నర్ కూడా మీ మీద అయితే ప్రేమ లేదని కాదు, వాళ్ళ ఎఫెక్షన్ కానీ ప్రేమ కానీ ఎప్పుడు మీకు చూపిస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు ఎందుకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కొన్ని ప్రాబ్లం ఇది సంథింగ్ సంథింగ్ అని సో సో అని చెప్పి మీకు ఏమైనా ఉంటే మీ సైడ్ నుంచి కూడా మీరు హెల్ప్ చేస్తారు కదా. ఇలా ఎవరికీ చెప్పుకోకుండా మీలో మీరు సఫర్ అవుతూ మీ పార్ట్నర్ని సఫర్ చేయడం ఎందుకని మీరు అనుకుంటున్నారనమాట. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటున్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో మెయిన్ ఉంటున్నారు. కాల్ చేసిన, మెసేజ్ చేసిన కాంటాక్ట్లోకి రావడం లేదు, అంటే పట్టించుకోవట్లేదు, బిజీ అనో ఏదో ఒకటి ఒకటి చెప్తున్నారంట. అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా. సో ఎందుకు ఇలా బిహేవ్ చేయడము, ఏదన్నా ఉంటే చెప్పొచ్చు, లేకపోతే ఎవరికి కూడా 24 అవర్స్ చేసేంత బిజినెస్లు కానివ్వండి, 24 అవర్స్ చేసేంత జాబులు కానివ్వండి, ఎవరికి లేవు. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా అట్లీస్ట్ 8 to 10 hours మాత్రమే మనం 24 అవర్స్లో వర్కింగ్ అనేది ఉంటుంది. సో ఆ 8 to 10 అవర్స్లోంచి మిగతా అవర్స్ తీసేస్తే గనక మిగతా 14 అవర్స్ ఉంటాయి కదా, 14 అవర్స్లో అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ టైం ఉండదా? అట్లీస్ట్ తినేటప్పుడైనా టైం ఉంటుంది కదా. సో ఆ టైంలో అయినా తినేటప్పుడు కూడా ఫోన్ యూజ్ చేసుకుంటూ ఫోన్లో రీల్స్ చూసుకుంటూ చేస్తే టైంలో అయినా నాకు ఒక మెసేజ్ కానీ ఒక కాల్ కానీ చెప్పొచ్చు కదా. నేను ఏమైనా గంటలు గంటలు మాట్లాడాలని కోరుకుంటున్నానా? లేదు కదా అని మీరు ఫీల్ అవుతున్నారనమాట. మీ ఎమోషన్స్ అండ్ మీ ఎమోషన్స్ మీరు చాలా ట్రై చేస్తున్నారు బయటికి. ఓకే ఓకే వీళ్ళు నాకు తెలుసు కదా వాళ్ళు బిహేవ్ చేశారని, నేను కూడా అలా బిహేవ్ చేస్తే వాళ్ళకి నాకు తేడా ఏముంటుంది, నేను అర్థం చేసుకోలేదు, వాళ్ళు అర్థం చేసుకోలేదు, మేబీ వాళ్ళ మూర్ఖత్వంలో ఉన్నారో, సెల్ఫిష్నెస్లో ఉన్నారో, వేరే ఏమన్నా ఉన్నారేమో, నేనైనా అర్థం చేసుకోవాలని మీ ఎమోషన్స్ని మీ కోపాన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు. అయితే వాళ్ళ కోపాన్ని వాళ్ళ ప్రేమని కూడా వాళ్ళే బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ అది ఎక్స్ప్రెస్ చేసే విధానమే కొంచెం. అండ్ కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే ఎందుకు ఇలా అయిపోయారు, మేబీ వీళ్ళ మీద ఏమైనా బ్లాక్ మ్యాజిక్లో అయినవి కానివ్వండి, లేకపోతే వశీకరణం కానివ్వండి, లేకపోతే ఎవరైనా థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి ఏమైనా చేశారా, దానివల్ల ఇంత చేంజ్ అనేది వస్తుందా, ఒకప్పుడు నేను లేకపోతే లేనన్నారు, నేను మాట్లాడకపోతే మాట్లాడలేదన్నారు, అలాంటిది ఇప్పుడు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారని మీరు చాలా బాధపడుతున్నారు. కానీ మీ పార్ట్నర్ ఎందుకు అలా ఉండడానికి రీజన్ ఏంటి అంటే మెయిన్ వచ్చేసి వాళ్ళు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అది కూడా ఎమోషనల్గా. మీ పార్ట్నరు మీ మీద ఒకప్పుడు చాలా కూల్గా మాట్లాడేవాళ్ళు, చాలా కూల్గా తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అంత కూల్నెస్ లేదు, అంత సాఫ్ట్నెస్ లేదు. ఏదన్నా ఉన్నా కూడా కోపడుతున్నారంటే వాళ్ళకి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కానివ్వండి, ఫ్యామిలీ స్ట్రగుల్స్ కానివ్వండి ఉన్నాయి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో కూడా ఉన్నాయి. సో వాటి వల్ల ఏంటంటే మీ పార్ట్నరు అటు ఎవరికీ చెప్పుకోలేక, ఇటు మీకు కన్విన్స్ చేయలేక, అటు దూరంగా ఉండలేక, ఇటు దగ్గరగా ఉండలేక ఇలా దూరంగా ఉంటున్నారే తప్ప, ఇలా బిహేవ్ చేస్తున్నారే తప్ప, ఈ బిహేవియర్ అనేది మీకు అనేది కొంచెం ఆశ్చర్యంగా ఉంది తప్ప వాళ్ళ లైఫ్లో వేరే ఏమీ లేవన్నమాట. సో వాళ్ళు బిహేవ్ చేయడానికి కూడా వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కానివ్వండి, ఇవే రీజన్ అయ్యి ఉన్నాయి. Regret. I am really sorry my words and actions. Loyalty. Don't try to be perfect, just be true. Crossroads. Fragile. Judgment.
Question, turning point, obsession, precious, presence, warning. You are losing me because of your behaviour. Me partner ఇలా బిహేవ్ చేస్తున్నందుకు ఏదైనా ఉంటే చెప్పాలి, కానీ ఇలా రూడ్గా బిహేవ్ చేయడం కానీ, ఇష్టం లేనట్టు మాట్లాడడం కానీ, వీళ్ళు అసలు నా మీద కేర్ అండ్ లవ్ అనేది లేనట్టుగా చూపిస్తున్నారని కానీ మీరు ఫీల్ అవుతున్నారు. సో మీరు అనుకుంటున్నారు వీళ్ళకి నేను ఎంత ప్రేమ చూపించినా, ఎంత కేరింగ్ చూపించినా, ఎంత లవ్ చూపించినా కూడా వాళ్ళు అసలు నన్ను కేరే చేయట్లేదు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? సో వాళ్ళకే అంతటా మీరు విసిగిపోయారు. ఎంతంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పారు, ఎందుకు ఇలా ఉన్నావు, రీజన్ అడగమని చెప్పిన రీజన్ అడిగిన నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్నాయి, ఏమని ఉంటే చెప్పమని అన్నారు. కానీ విసిగిపోయారనమాట. అడిగి అడిగి విసిగిపోయి ఏమని రీజన్ చెప్పకుండా సేఫ్గా మ్యానిపులేట్ చేసేసి మీ నుంచి సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనమాట మీ పార్ట్నరు. సో దానివల్ల మీరేంటంటే సరే ఎన్నిసార్లు మనం అడుగుతాము, ఎన్నిసార్లు అయినా ఎదుటి వాళ్ళకి నిజంగా ప్రేమ ఉంటే ఏదైనా ఉంటే చెప్తారు, లేదంటే సిచ్యువేషన్ ఇదని చెప్పి దూరంగా అయినా ఉంటారు. సో అవి రెండూ చెప్పేంత డేర్ మీ పార్ట్నర్లో లేదు. దానివల్ల నేను ఎంతవరకని వెయిట్ చేయాలి, ఎంతవరకైనా అడ్జస్ట్ చేసుకోవాలి, మీకు ఉండాలి కదా. ఒకసారి పక్కన ఉన్నప్పుడు ఎవరికి వాల్యూ తెలియదు, లేనప్పుడు పదే పదే అనుకున్నా పదే పదే బాధపడిన ఉపయోగం ఏముంటుందని మీరు అనుకుంటున్నారనమాట. నా వాల్యూ తెలుసుకుని మళ్ళీ నా దగ్గరికి రావాలని మీరు కోరుకుంటున్నారు. Presence, no matter how much we fight we stay on my mind. పాస్ట్లో చాలాసార్లు కూడా మీ మధ్య ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లు అవ్వడము, ఫైట్స్ అవ్వడము, కాసేపు అలగడము, మీరు అలగడం, మీ పార్ట్నర్ అలగడం, ఒకళ్ళు ఒకరు బుజ్జగించుకోవడం, ఇట్లాంటివి చాలా జరిగినాయి. అప్పుడు కూడా మీరు ఏం చెప్పారంటే ప్రామిసెస్ కూడా చేసుకున్నారు. ఎట్లా ఎన్ని గొడవలు జరిగినా కూడా మన మధ్య కోపం అనేది కానీ, ఫైటింగ్ అనేది కానీ మ్యాక్సిమము అది ఎక్కువ సేపు అనేది కంటిన్యూ అవ్వకూడదు, ఏం జరిగినా ఇద్దరు కలిసే ఉండాలని చెప్పి మీరు ప్రామిసెస్లు తీసుకున్న పర్సన్స్ కూడా ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ దాన్ని నిలబెట్టుకునే పర్సన్, నిలబెట్టుకునే దీనిలో మాత్రం లేరనమాట. Judgement, you are judging me, judge me and making your own opinion. Me partner ఎప్పుడు కూడా మ్యానిపులేట్ చేసే పర్సన్ అని చెప్పాను కదా ఆల్రెడీ నేను. సో మ్యానిపులేట్ చేసే పర్సన్ కాబట్టి ఎప్పుడు వాళ్ళే కరెక్ట్, వాళ్ళే పర్ఫెక్ట్, వాళ్ళు చెప్పేదే కరెక్ట్, అది ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఎందుకంటే నేనంటే ఇష్టం కాబట్టి నేను మాట వినాలి, నాకు నచ్చినట్టు ఉండాలి. నాకు నచ్చినట్టు ఉంటే సరిపోద్దా, ఎదుటి వాళ్ళకి నచ్చినట్టు కూడా మీరు కూడా బిహేవ్ చేయాలి కదా, అది ఉండదు వాళ్ళకి.
సో ఎప్పుడూ వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టే మాట్లాడాలి, వాళ్ళకి నచ్చినట్టే బిహేవ్ చేయాలి అన్నట్టుగా మీ పార్ట్నర్ చూస్తారనమాట. ఎప్పుడు జడ్జి చేస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళని జడ్జ్ చేసే మెంటాలిటీ అనేది బాగా ఉందన్నమాట. ముఖ్యంగా మీ విషయంలో అయితే చాలా ఎక్కువగా ఉంది మీ partner. Regret, I am really sorry for my words and actions. Maybe మీ ఇద్దరి మధ్య నోకాండా సిచ్యువేషన్లోకి వెళ్ళే ముందు, లోకాండా సిచ్యువేషన్లో వెళ్ళే ముందు మీ పార్ట్నర్ మీకు మధ్య కొంచెం డిస్కషన్ జరగడము, రాంగ్ వర్డ్స్ మీ పార్ట్నర్ కోపంలో అనడం కానివ్వండి, ఎందుకంటే మీ పార్ట్నర్ కొంచెం ఆవేశం ఎక్కువ పర్సన్ కాబట్టి సమ్ టైమ్స్ ఏమవుతుందంటే ఆవేశంలో ఏదో ఒకటి మీరే మీ బాధను ఎక్స్ప్రెస్ చేస్తారు. ఆ బాధ అనేది వాళ్ళకి అర్థం కాక వాళ్ళు కోపంలో ఎక్స్ప్రెస్ చేస్తారనమాట. రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, రాంగ్గా యాక్షన్ తీసుకుని బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. Loyalty, loyalty, don't try to be perfect, just be true. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఎలా బిహేవ్ చేస్తూ ఉంటారంటే మ్యానిపులేషన్ చేసే పర్సన్ కాబట్టి డామినేటింగ్ చేయాలని చూస్తూ ఉంటారు. అంటే తనకన్నా గొప్ప ఎవరు లేరు అంటే కంపేర్ టు మీ ఇద్దరితో పోల్చుకుంటే మీ ఇద్దరిలో తనే గొప్ప అన్నట్టుగా తనే లాయల్ గా ఉన్నారు. కంపేర్ టు మీతో పోల్చుకుంటే తను జెన్యున్ గా ఉన్నారు, లాయాలిటీగా ఉన్నారు అని చెప్పి చూపించుకోవడానికి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. తనే పర్ఫెక్ట్, మిస్టర్ పర్ఫెక్ట్ లాగా, మిస్టర్ పర్ఫెక్ట్ గర్ల్స్ కానివ్వండి బాయ్స్ కానివ్వండి అట్లా చూపించుకోవాలని చూస్తారు. ఎదుటి వాళ్ళలో మిస్టేక్స్ పాయింట్ అవుట్ చేస్తారనమాట. వాళ్ళు పర్ఫెక్ట్ కాబట్టి ఎదుటి వాళ్ళు మిస్టేక్ చేస్తారని ఎదుటి వాళ్ళ మిస్టేక్ ని పాయింట్ అవుట్ చేస్తారనమాట. నిజంగా మనకి ఒకళ్ళు ఇష్టపడితే కనుక వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా, ఎలాంటి తప్పు చేసినా, ఎంత పెద్ద తప్పు చేసినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయగలుగుతారనమాట. Cross roads, you have to choose one, decide carefully. ఎప్పుడేంటంటే మీరు మళ్ళీ ఒక ఆప్షన్ కింద పెట్టుకున్నారనమాట. అవసరమైనప్పుడు ఇది లేకపోతే అది మ్యానిపులేట్ చేయడానికి. అలా అని చెప్పి మీరు వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడానికి అట్లా ఒప్పుకోరు. మళ్ళీ అలా అది సాటిస్ఫై అవ్వదన్నమాట. ఎందుకంటే మనం మనతో ఉండాలి కానీ వేరే వాళ్ళ దగ్గరికి మనం దూరంగా ఉండాలి, కానీ వేరే వాళ్ళ లైఫ్లో వెళ్ళకూడదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మీరు మీ కన్నా మంచి బెటర్ పర్సన్ వాళ్ళ లైఫ్లో కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీలో కానివ్వండి, వాళ్ళకి దొరకరు. మీరు చూసుకున్నట్టుగా లాయాలిటీగా కానివ్వండి, కేరింగ్గా కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, లవ్ కానివ్వండి, ఎవ్వరు చూపించలేదు. ఎందుకంటే మీరు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, అంత ప్రేమ చూపించారు.
Fragile, you stole my heart at first sight, handle it with care. So మీరు ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన దగ్గర నుంచి మీ పార్ట్నర్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు. పాస్ట్లో మీ పార్ట్నర్కి యాక్సెప్ట్ చేయక ముందు అంతా మీరే మీ మాటే వినాలి, మీరు చెప్పేదే కరెక్ట్ అనుకునే మీరు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినాక తను ఎలాంటి వాళ్ళైనా కూడా తను మేబీ తను చూసిన మీ ఇద్దరి మధ్య కన్వర్జేషన్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య లవ్ యాక్సెప్ట్ చేయడానికి కానివ్వండి, మోర్ దాన్ ఒక 1 వీక్ కన్నా ఎక్కువ టైం తీసుకోలేదన్నమాట. సో అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏమైందంటే వాళ్ళే మీ ప్రపంచంగా ఉన్నారు, వాళ్ళు ఏం చెప్పినా కరెక్ట్, వాళ్ళు ఏం చేసినా కరెక్ట్ అనే విధంగా మీరు ఆలోచించారు చాలా రోజులు కూడా. Precious, I am so blessed to have you in my life. And me partner కూడా ఏంటంటే చాలా టైమ్స్ చాలాసార్లు మీరు ఫైనాన్షియల్గా ప్రాబ్లంలు ఉన్నప్పుడు సాల్వ్ చేయడం కానివ్వండి, లేకపోతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మీకు సపోర్టింగ్గా ఉండడం కానివ్వండి, ఇట్లా ఇలా చూసుకోవడం వల్ల మీకు ఏంటంటే వాళ్ళ మీద ఒక మంచి ఇంప్రెషన్ పడిపోయింది. నా లైఫ్లో ఉంటే వీళ్ళే ఉండాలి అన్న విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. వీళ్ళు నా లైఫ్లో ఉండడం వల్ల సో గాడ్ గిఫ్ట్ నాకు ఇచ్చాడు, వీళ్ళు నా లైఫ్లో తీసుకొచ్చి అని మీ పార్ట్నర్ మీ గురించి అనుకున్నారు పాస్ట్లో. Turning point, I never imagined our relationship will end like this. మీరు అసలు కల్లో కూడా అనుకోలేదు. ఎందుకంటే మోర్ దెన్ 2-3 ఇయర్స్ పైనే ఉన్న మీ relation and on and off సిచ్యువేషన్లో ఉంటూ ఉండొచ్చు, కానీ ఎప్పుడు విడిపోలేదు, విడిపోవాలన్న థాట్ కూడా రాలేదు, విడిపోయి ఉండగలమన్న నమ్మకము మీకు లేదు. అలాంటిది సడన్ చేంజ్ అనేది అసలు మీరు ఇలా బిహేవ్ చేస్తారు, దూరంగా ఉంటారు, రూడ్గా బిహేవ్ చేస్తారు, మిమ్మల్ని బాధ పెడతారని చెప్పి మీరు అస్సలు అనుకోలేదు అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ బ్రేకప్ కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ. I love you so much, why did you break my heart? నేను నిన్ను చాలా ప్రేమించాను, మరి నువ్వెందుకు నన్ను ఇలా చేసావు అని చెప్పి మీరు చాలా ఏడ్చి ఏడ్చి అడగాలని చెప్పి అనిపిస్తా ఉంది మీ పార్ట్నర్ని. Obsession, passionality in love with you today, tomorrow and forever. మీ మీద ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, లైఫ్లో ఎప్పటికీ కూడా పోదు మీ పార్ట్నర్ మీకు. సో అదే మీరు ఎక్స్ప్రెస్ చేయాలని అనుకుంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. చూద్దాము బాబాయ్ ఏం గైడెన్స్ ఇస్తారు మీ పార్ట్నర్ విషయంలో అనేది కూడా చూద్దాం. నిర్లిప్తత, విచారము మరియు ఆనందము, స్వప్నాలు, జంతువుల పట్ల కరుణ. మీరు ఇప్పుడున్న నోగనట్ సిచ్యువేషన్లో ఉండడం వల్ల కానివ్వండి, మీ పార్ట్నర్ కానివ్వండి, మీకు కానీ కంపల్సరీ కార్మిక రుణాలు అంటే కార్మిక్ అంటే పాస్ట్ లైఫ్లో ఉన్న కొన్ని రుణాలు కానివ్వండి, కర్మ అనేది ఉందన్నమాట. సో దాన్ని మీరు క్లియర్ చేసుకోవడానికి తప్పకుండా జంతువుల పట్ల, పక్షుల పట్ల కొంచెం దయగా ఉండి వాటికి ఫుడ్ డొనేట్ చేయడం కానీ, ఫీడ్ చేయడం కానీ, డాగ్స్కి బిస్కెట్స్ ఫీడ్ చేయడం కానీ, మిల్క్ ఫీడ్ చేయడం కానీ, పక్షులకు ధాన్యం వేయడం లాంటివి, ఇలాంటివి చేయడం వల్ల మీ లైఫ్లో ఉన్న స్ట్రగుల్స్ కూడా, మీ పార్ట్నర్కి మీకు మధ్య ఉన్న గొడవలు కూడా కొంచెం క్లియర్ అవుతూ వస్తూ ఉంటాయి అన్నమాట. మేబీ ప్లానెట్స్, కొన్ని ప్లానెట్స్ ఉంటాయి, కేతు కానీ ఇట్లాంటి వాళ్ళు నీచ స్థితిలో ఉన్నప్పుడు కంపల్సరీ మనకు ఆ లైఫ్లో కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాము. అది రిలేషన్షిప్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానీ ఉంటాయి. కాబట్టి దాన్ని అనుకూలంగా మనము చూసుకుని ఇట్లా పిల్లలకి, చిన్న పిల్లలకి, అనాథ వాళ్ళకి డొనేట్ చేయడము, మనీ డొనేట్ చేయడము, ఫుడ్ డొనేట్ చేయడము, పక్షులకు ధాన్యం వేయడము, స్ట్రీట్ డాగ్స్కు బిస్కెట్స్ వేయడము, ఇలాంటివి చేయడం వల్ల అవి కొంచెం క్లియర్ అవుతాయి అనమాట. మీ దోషాలు, మీ లైఫ్లో ఉన్న దోషాలు కూడా కొంచెం సాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మనుషులు మరియు పరిస్థితుల నుండి నిర్లిప్తంగా ఉండండి. నిర్లిప్తత అంటే మనుషులు మరియు పరిస్థితులు అంటే పారిపోవడం కాదు, వాటిపై నియంత్రణ ఇవ్వద్దు. సో మీ పార్ట్నర్, మీ లైఫ్లో జరిగే అన్నిటికీ కూడా మీరు కొంచెము జాగ్రత్తగా అనేది ఉండాలన్నమాట. ప్రాబ్లం వచ్చింది కాబట్టి భయపడిపోయి ఎందుకు నాకే ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, నా లైఫ్ ఇంతే అనుకుని నెగిటివ్గా ఆలోచించుకుంటా ఉండొద్దు. మీ పార్ట్నర్, మీ లైఫ్లో ఒక ప్రాబ్లం వచ్చిందంటే ఓకే రానివ్వండి, దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలనుకునే దాని గురించి మీరు ఆలోచించండి. కానీ దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలనుకునే దాని గురించి మీరు ఆలోచించండి. కానీ నాకు అసలు ప్రాబ్లం వచ్చేసింది, నా లైఫ్ నాశనం అయిపోయింది, నా లైఫ్ ఇలా అయిపోయింది, అలా అయిపోయింది అని చెప్పి మీకు మీరు నెగిటివ్గా థింక్ చేయొద్దు. ఎలా సాల్వ్ చేసుకోవాలి, దాన్ని నుంచి బయటకు ఎలా రావాలి అని చెప్పి మీరు ఆలోచించాలన్నమాట. అదే చెప్తున్నారు బాబా. విచారము మరియు ఆనందము ఒకే నాణానికి రెండు వైపులా ఉంటాయి. సో మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్ ఏవైతే గుర్తు చేసుకుని మీ పార్ట్నర్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నేను అని చెప్పి బాధపడుతున్నారు కదా. సో బ్యాడ్ డేస్ తర్వాత కమింగ్ గుడ్ డేస్ తప్పకుండా వస్తాయి. మీ మీద మీరు ట్రస్ట్ మీద ఉండండి. సో తొందరలోనే మీకు మంచి రోజులు అనేవి వస్తాయి. స్వప్నాల ద్వారా మీతో సంభాషిస్తాను. సో ఏవైతే మీ పార్ట్నర్కి సంబంధించిన సొల్యూషన్ మీకు రావట్లేదో తప్పకుండా మీ డ్రీమ్స్లో కానివ్వండి, మీ ఇంట్యూషన్లో కానివ్వండి, తప్పకుండా దానికి ఆన్సర్ అనేది ఇస్తానని చెప్తున్నారు బాబా. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.